బోడుప్పల్ కేశవనగర్ కాలనీలోని శ్రీ విశ్వనాథ శివాలయంలో శుక్రవారం ఆంజనేయ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డీసీసీ అధ్యక్షులు వజ్రేష్ యాదవ్లు హాజరయ్యారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం రాష్ట్ర ప్రజలపైన, కాలనీల ప్రజలపైన ఉండాలని, కరోనా లాంటి మహమ్మారి రాకుండా స్వామివారు అనుగ్రహించాలని కోరారు. నన్ను ఈ ప్రతిష్ట కార్యక్రమానికి ఆహ్వానించిన కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజాపాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఇంకా రానున్న కాలంలో అనేక సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామని తెలిపారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎనభై ఐదు శాతం ఫలితాలు సాధించామని, రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజాపాలన కొనసాగే విధంగా చూస్తామని తెలిపారు.
రాజా రామచంద్ర భగవానికి జై, బోలో రాజా రామచంద్ర భగవానికి.
అన్న అన్న
లా- ఆడ ఆడ బయట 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 ఆడ ఇంకా ఉంది కదా.
Thank you, thank you.
ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యో నమః.
అన్నపూర్ణాదేవి
శుభాకాంక్ష
దర్శయామి, నమస్కరోమి.
అన్న అన్న మీరు సైడ్ భయ్యా, మీరు ఎన్ని ఎన్ని జరగండి, కొంచెం ఇంకా జరగండి. వస్తారు, మీరు అందరూ వస్తారు.
యా ఫలనేర్హమాధవఫలపుష్పాయ ఆంచపుష్పిణీం బృహస్పతి ప్రచోదాపలంచ
జై బలో పవన సుత హనుమాన్కి, జై బలో పవన సుత హనుమాన్కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విజయ్ పెళ్ళికే పోయినాం మేము. హలో, హలో, ఆయన హైదరాబాద్ ప్రెసిడెంట్ ఎనభై ఐదు పర్సెంట్ ఓటింగ్
పక్కన
ఎనభై ఐదు పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఓట్ చేసినట్టు ఆయన.
పదండి.
మంచిగా
చెప్తాం అన్న, నువ్వు పోయి విగ్రహదాత అంటే సార్ అసలు కలుస్తా అంటారు. వెళ్ళండి, విగ్రహదాత సార్ పోనీ
ఫస్ట్ టైం వచ్చాం కదా ప్రతిష్టప్పుడు, ఈసారి వస్తే
విగ్రహ
స్వామి ఆలయంలో ఆ స్వామివారిని దర్శించుకోవడం, నన్ను ఆహ్వానించిన నిర్వాహకులకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గతంలో ప్రతిష్ట రోజు కూడా రావడం జరిగింది. ఈరోజు మా కార్యక్రమంలో పాల్గొంటున్న మా సోదరుడు లింగయ్య యాదవ్ గారు, అలాగే అందరు భక్తులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఆంజనేయ స్వామి అంటే చాలా పవర్ఫుల్ దేవుడు. అందరూ కూడా పిల్ల పాపలతోని కుటుంబ సభ్యులతోని ఏ కష్టాలు రాకుండా, గతంలో లాగా కరోనా లాంటి మహమ్మారి రాకుండా బాగుండాలి. ఈ ప్రజారాజ్యంలో పేదలందరికీ ఇలా తెల్లకాడిచ్చి సన్నబియ్యం ఇచ్చే అలాంటి అవకాశాన్ని ఇచ్చిన ప్రజలకు తప్పకుండా రాబో కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు, మేము సీనియర్ మినిస్టర్లు తప్పకుండా చేస్తాం. వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో గతంలో మన ఎనభై ఐదు శాతం గెలిపించిండు. నేను రాహుల్ గాంధీ గారు కూడా అభినందించడం జరిగింది. వచ్చే జిహెచ్ఎంసీ మూడు కార్పొరేషన్లు కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించి ప్రజాపాలన అందించే విధంగా మేము ఆ దేవుడితో పాటు ప్రజలందరూ సహకారం కావాలని వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకేనా? నమస్కారం అండి. నా పేరు మల్లేష్ గౌడ్ అండి. ఈ దేవాలయ కమిటీకి సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం అనేది గత రెండు సంవత్సరాల క్రితము మా కేశవనగర్ కాలనీలో ఏర్పాటు చేయాలనేటటువంటి సంకల్పంతో మా కేశవనగర్ కాలనీలో జేడి పటేల్ అనేటువంటి ఒక దాత, ఆయనకు ఒక సంకల్పం కలిగింది. ఆ సంకల్పానికి అనుకూలంగా మా కాలనీ ఉన్నటువంటి కమిటీ, కాలనీ అసోసియేషన్ వాళ్ళందరినీ సంప్రదించడం జరిగింది. ఆయన సంప్రదించినందుకు మా కాలనీ వాళ్ళు కూడా దానికి పూర్తిగా సహకారం చేసి అందరం ఒక కమిటీలాగా, దేవాలయ కమిటీలాగా ఒకటి వేసుకొని నిధులు సమకూరణ చేసుకోవడం జరిగింది. ఈ నిధులకు కేవలం ముందుగానే మా కాలనీ నుంచి ప్రతి ఇంటి నుంచి పది పది వేలు వేసుకున్నాము. తర్వాత ప్రతి విగ్రహానికి ముప్పై ముప్పై వేలు, ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహానికి ముప్పై ముప్పై వేలు వేసుకొని మొత్తం మీద బయటి వాళ్ళతోటి కూడా కలుపుకొని దాదాపు ఒక ఈ ముప్పై లక్షల వరకు సమకూర్చుకుంటే ఆ జేడీ పటేల్ ఏమో ఒక టెంపుల్ నిర్మాణానికి ఆయన బాధ్యత వహిస్తే మిగతా ముప్పై లక్షలు మిగతా నిర్మాణానికి మేము వాడుకోవడం జరిగింది.
చదివారు సీసా నరసింహగౌడ్ గారు, కొల్లూరు సుజాత శ్రీశైలం గారు, నాగేశ్వరరావు గారు ముందు కూర్చో ప్లేస్ కావాలంటే మీరు సైడ్ సాపల నిహారిక పవన్ రెడ్డి గారు, కప్పల విజయ్ ఓమేశ్వరరావు, ఇక్కడ మాకు కొంచెం ప్లేస్ ఇవ్వండి ప్లీజ్.
ఈ ఈ సంకల్పము కేవలం ఒక సంవత్సరం కాలంలోనే మళ్ళీ పోయిన నెల ఇదే డిసెంబర్ పోయిన సంవత్సరం ఇదే ఫిబ్రవరి మాసంలోనే మేము ఈ శివాలయాన్ని శంకుస్థాపన చేసుకోవడం ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఈ ప్రతిష్టాపన చేసుకున్న ఈ శివలింగం అనేది మామూలుగా ఎక్కడో చేయించిన లింగం కాదండి. ఇది సహజ సిద్ధంగా నర్మదా నదిలో నర్మదా నదిలో మీరు అక్కడక్కడ చూసి ఉంటారు. టీవీ నైన్లో కూడా ఒక అది వచ్చేది, ఏది మామూలుగా ఒక చా టీవీ నైన్లో ఈ నర్మదా నదిలో దొరికేటటువంటి శివలింగాలు దొరికే విధంగా ఒక దాన్ని న్యూస్ వచ్చేది. ఈ వాస్తవానికి కూడా యూపీలో నర్మదా నదిలో ఒక ఫారెస్ట్లో సహజ సిద్ధంగా వాటర్లో శిలలు కొట్టుకొచ్చి కొట్టుకొచ్చి ఒక శివలింగంగా ఏర్పడి తీసుకోవడం తీసుకురావడం జరిగింది. దానివలన ఇది సహజంగా ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు విశేషమైనటువంటి విశేషమైనటువంటి కోరికలు తీరడం జరుగుతుంది. కావున దినదినాభివృద్ధి చెందుతుంది. ఇది అత్యంత మహిమాన్వితమైనటువంటి శివలింగంగా మేము భావించాము. ఆ భావన మాకు ఎలా రుజువవుతుందంటే ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించిన కొద్ది నాలుగు నెలల క్రితమే, నాలుగు నెలల తర్వాతనే మళ్ళీ ఒకటి పాంచముఖ ఆంజనేయ స్వామిని నెలకొల్పుకోవాలని మా కాలనీ కమిటీ సంకల్పము పూనింది. ఈ సంకల్పానికి అనుకూలంగానే కేవలము భూమి పూజ చేసిన రోజే ఈ ఆంజనేయ స్వామికి దాదాపు ఒక రెండు లక్షల రూపాయలు వచ్చాయి డొనేషన్ ఒక్కటే రోజు. అట్లా ఒక లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు అట్లా చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీ సభ్యులు కానివ్వండి, వేరే కాలనీ సభ్యులు కానివ్వండి, కొంచెం రాజకీయ నాయకులు కానివ్వండి, అందరూ చేదోడు వారుగా మాకు సహకారం చేస్తే దీనికి కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు మేము జమ చేసుకున్నాం. ఈ ఇరవై లక్షల రూపాయలతోటి మేము మామూలు విగ్రహం పెడితే బాగుండదు, ఎక్కువ అమౌంట్ వచ్చిందనే ఉద్దేశంతో కృష్ణశిల, మీరు వినే ఉంటారు, యాదగిరిగుట్టలో కృష్ణశిల విగ్రహాలు చేశారని తెలిసారు తెలిసింది కాబట్టి సేమ్ అలాంటివంటి కృష్ణశిల విగ్రహాన్ని ఆళ్ళగడ్డలో మేము ప్రతిష్ఠించుకోవడం జరి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ కృష్ణశిల విగ్రహాన్ని మేము మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామిగా ప్రతిష్టాపన చేసుకోవడం జరుగుతుంది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కృష్ణశిల విగ్రహము పైన కిందనేమో అభయాంజనేయ స్వామిని చేయించుకున్నాము. ఈరోజు ఈ అభన అభయాంజనేయ స్వామికి ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ ప్రతిష్టాపనలో పాల్గొని ఈ ప్రోగ్రామును విజయవంతం చేస్తు చేశాడు.
మా కాలనీ తరపున, మా కమిటీ తరపున కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తర్వాత ఈ ప్రెస్ ఈ ప్రెస్ వాళ్ళందరికీ అందరికీ కూడా మా ప్రోగ్రాంలు దిగ్విజయంగా ప్రసారం చేస్తున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరు దయచేసి మా యొక్క టెంపుల్ను ఫ్యూచర్లోనైనా కానీ కొద్దిగా మీడియా మాధ్యమాల ద్వారానే ఏదైనా ప్రచారం వల్లనే గుడికి జనాలు రావడం జరుగుతుంది. ఇది ఎక్కడో లోపల ప్లేస్లో ఉంది కాబట్టి ఇది పెద్ద గుడి కాదు కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలి. ఈ ఈ అభివృద్ధి చేయాలంటే దీనికి చాలామంది భక్తులు ముక్కిన కోరిన కోరికలు, విపరీతమైన కోరిన కోరికలు కూడా తిరుగుతున్నాయి, తీరుతున్నాయి. చాలామంది ఇక్కడ కనీసం.